అవకాశం కూడా కనిపిస్తున్నది. మరికొందరు వ్యక్తులు మీ ఉన్నతిని చూసి తట్టుకోలేక ఈర్ష్యతోటి నరదృష్టి పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆటంకాలు సృష్టించే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. వారి వల్ల ఎటువంటి ఆటంకం అనేది దరిచేరకుండా ఉండాలంటే మెడలో ఈరోజు ఏడుముఖ రుద్రాక్షను ధరించండి. మీకు ఎటువంటి ఆటంకాలు ఆపద దరిచేరకుండా ఉంటాయి. మొదట మీరు పనులను ప్రారంభించాల్సి ఉంటుంది. పరిస్థితి ఎలా ఉన్నా సరే ధైర్యంతో ఎదుర్కొనేటటువంటి పరిస్థితిని మీరు ఈరోజు కల్పించుకోవాలి. అప్పుడు మాత్రమే మీరు విజయం సాధించుకోగలుగుతారు. కొత్త వ్యాపారాన్ని అమలు చేయడానికి మీరు మీ భాగస్వామితో కలిసి పనిచేసే అవకాశం లభిస్తుంది. మీరు విదేశీ దేశాల పర్యటనకైతే వెళ్లే అవకాశాలు కూడా ఉన్నాయి. స్నేహితులతోటి ఉత్తేజకరమైన ప్రయాణానికి కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉండొచ్చు. ఈ రోజు రాశివారు మాత్రము కొంతమంది వ్యక్తుల విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. తెలివైన మరియు స్వార్థంగా వ్యక్తులను ఈ రోజు దూరంగా ఉంచాల్సి ఉంటుంది. లేకపోతే వారి యొక్క నెగిటివిటీ మీకు దరిచేరే అవకాశాలు ఉన్నాయి. దానివల్ల మీకు నష్టం అనేది కలుగుతుంది. పని రంగంలో వెనుక భాగంలో కొన్ని చెడులు కూడా ఉండొచ్చు. అయితే మీరు సహోద్యోగుల సహకారంతో కొత్త ప్రాజెక్టుల్లో పనిచేసే అవకాశం లభిస్తుంది. సహనం మరియు సంయమనంతో పనిలో వచ్చే అడ్డంకులను ఎదుర్కోవడం ద్వారా మీరు విద్యార్థిని విద్యార్థులు అయితే ఖచ్చితంగా విజయం వైపుకు కదులుతారు. మీ ప్రవర్తన నుండి తొందరపాటు మన నిర్లక్ష్యాన్ని తొలగించడానికి ప్రయత్నించినట్లయితే కనుక మీకు చక్కని ఫలితాలు అందుతాయి. ఎవరైనా సరే మీ పనికి ఆటంకం కలిగిస్తూ ఉంటే దానిని మీరు పోరాటాల ద్వారా సమయాన్ని వృధా చేసుకోకుండా ప్రశాంతంగా ఉండి అడ్డంకులకు పరిష్కారాన్ని కనుగొనడానికి ప్రయత్నాలు అయితే చేయాల్సి ఉంటుంది. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. భావోద్వేగ సందర్భాలు అనేవి రావడం జరుగుతుంది. సంబంధాలలో స్పష్టత పెరుగుతుంది. దేశీయ విషయాలపైన ఆసక్తి ఉంటుంది. కొన్ని కార్యక్రమాలకు హాజరవుతారు. ప్రేమలో సులభంగా ఉంటారు. సంబంధాలలో దృష్టిని కొనసాగిస్తారు. ప్రియమైన వారికి మద్దతు ఇస్తారు. ప్రియమైన వారి లోపాలను గుర్తిస్తారు. కొత్త వ్యక్తుల నుండి దూరంగా ఉండటం మంచిది. మనసు యొక్క సంబంధాల్లో పరస్పర విశ్వాసాన్ని కొనసాగిస్తారు. సంబంధాలలో అప్రమత్తంగా ఉండాలి. భావోద్వేగాన్ని అరికట్టడం సాధ్యమవుతుంది. ఆశ్చర్యం పొందడం మీ వంతవుతుంది. ప్రేమికులకు శుభదినంగా ఉంటుంది. ప్రియమైన వారితో కలిసి మంచి సమయం గడిపే అవకాశం మీకు ఈ రోజు లభిస్తుంది. కుటుంబంలో ఆనందం, సంతోషం అనేది రావడం సంభవం అవుతుంది. కుటుంబ సభ్యుల నుండి అభిమానాన్ని పెంచుకుంటారు. ప్రైవేటు సబ్జెక్టుల్లో జాగ్రత్తగా ఉండాలి. ప్రేమలో సహనం అనేది అవసరం అవుతుంది. సంబంధాలలో ఆకర్షణ పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. సీనియర్ మరి విద్యార్థిని విద్యార్థులు సీనియర్ వ్యక్తులతోటి మాట్లాడేటప్పుడు చాలా తెలివితేటలుగా ఉండాలి మరియు మృదువుగా ప్రేమగా సంభాషించాల్సి ఉంటుంది. ఈరోజు కుటుంబంతో ఒక విషయం గురించి చర్చించే అవకాశం కూడా ఉంది. దాంట్లో మీరు ఆ పరిస్థితి నుండి బయటపడడానికి మార్గాలు కూడా వెతుకుతారు. బంధువులతో సమావేశం అనేది ఉంటుంది. మనసు యొక్క ఇబ్బందులు అనేవి తొలగించబడడం ప్రారంభమవుతుంది. సంబంధాల అనుసరణ ఉంటుంది. ఆనందం యొక్క క్షణాలు కూడా ఉంటాయి. ఇక ముఖ్యమైన విషయాలపైన ఆసక్తి అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరిని కూడా తమ ప్రవర్తనతో సంతోషంగా ఉంచే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు.
ఆరోగ్య విషయాలలో ప్రాణాయామం చేయటం వల్ల మెరుగైన ఫలితాలు అనేవి అందుతాయి. భార్య భర్తల మధ్య రాత్రిపూట మంచి సమయం గడిపే అవకాశం లభిస్తుంది. భార్య అనారోగ్యం విషయంలో కాస్త ఈరోజు భర్త ఆవేదన చెందే అవకాశం కూడా ఉన్నది. భావోద్వేగ సమతుల్యత ఉంటుంది. అందరి నమ్మకాన్ని గెలుచుకుంటారు. సమావేశాల్లో విజయవంతులు అవుతారు. లావాదేవీలలో స్పష్టంగా ఉంటారు. నైపుణ్యాలతోటి ప్రదర్శనలు చేస్తారు. స్వేచ్ఛగా ముందుకు నడిచే అవకాశాలు లభిస్తాయి. భాగస్వామి అనుభూతి ఉంటుంది. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదిలే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రోజు రాశి తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. శత్రువుల నుంచి కూడా హాని కలగకుండా ఉండటానికి కూడా ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉంటారు. ఈరోజు మరి ఆవాలను తీసుకొని గుప్పెడు నల్ల ఆవాలను ఒక నలుపు రంగు వస్త్రంలో ఉంచి రాత్రిపూట నిద్రించే సమయంలో దిండు కింద ఉంచుకొని నిద్రించట కారణంగా మీ నుండి నెగిటివిటీ అనేది పూర్తిగా బయటకు తొలగించబడుతుంది. ఆ యొక్క ఉదయం లేచిన తర్వాత ఆ యొక్క మూటను ప్రవహించే నీటిలో వేసేయాలి. ఇక పాజిటివిటీ అనేది రావడం సంభవం అవుతుంది. అన్ని శుభాలు మీకు కలుగుతాయి. మీరు కొత్తదనాన్ని అనుభూతి చెందేటటువంటి సమయం ఆసన్నమైనది. అహం యొక్క భావన పెరగడానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలు మార్చే ప్రయత్నాలు చేయకండి. ఇక ఈరోజు ప్రతికూల ఆలోచనల ఆధిపత్యం చెలాయించకుండా చూసుకోవాలి. పనిలో జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. ఈ రోజు రాశివారి అదృష్టం మద్దతు కూడా పొందగలుగుతారు. ఇక విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు మాత్రం జాగ్రత్త వహించాలి. లక్కీ సంఖ్య 18, లక్కీ కలర్ నారింజ. పరిహారములో మరి ఈ రోజు ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేయటం, కుంకుమార్చన చేయించుకొని శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.